Hi hello welcome back to our channel Srinivas vlogs. Srinivas వ్లాగ్స్లో ఈరోజు కలికిరి టమోటా మార్కెట్, అలాగే బాగేపల్లి టమోటా మార్కెట్, అలాగే అనంతపురం టమోటా మార్కెట్లో టమోటా ధరలు ఏ విధంగా పడుతున్నాయో మనం ఈ వీడియోలో తెలుసుకుందాము. ఈరోజు ఆరవ తేదీ మార్చి నెల. ముందుగా మనము బాగేపల్లి టమోటా మార్కెట్ ధరల విషయానికి వస్తే పదిహేను కిలోల బాక్సు ముప్పై రూపాయల నుంచి ప్రారంభమైనాయి. ఇంకా టాప్ ధర విషయానికి వస్తే బాగేపల్లి టమోటా మార్కెట్లో ఈరోజు వంద రూపాయల వరకు అయితే టాప్ ధర అయితే పలకటం జరిగింది. Thirty rupees to hundred rupees top price in Bagepalli tomato market. ఇంకా నెక్స్ట్ ఇంకా కలికిరి మార్కెట్ విషయానికి వస్తే పదిహేను కిలోల బాక్సు ముప్పై రూపాయల నుంచి ప్రారంభమైనాయి. ఇంకా టాప్ ధర విషయానికి వస్తే కలికిరి మార్కెట్లో నూట పది రూపాయల వరకు అయితే టాప్ ధర అయితే పలకటం జరిగింది. Thirty rupees to one hundred and ten rupees top price in Kalikiri tomato market. ఇంకా అనంతపురం మార్కెట్ విషయానికి వస్తే ఈరోజు పదిహేను కిలోల బాక్సు అనంతపురం టమోటా మార్కెట్లో ఇరవై రూపాయల నుంచి ప్రారంభమైనాయి. ఇంకా టాప్ ధర విషయానికి వస్తే వంద రూపాయల వరకు అయితే అనంతపురం టమోటా మార్కెట్లో ధర అయితే పలకటం జరిగింది. Twenty rupees to hundred rupees top price in Anantapuram tomato market. Okay friends, ఇవి ఈరోజు ఈ మూడు మార్కెట్లలో టాప్ టమోటా ధరలు. ఈ ఇన్ఫర్మేషన్ మీకు నచ్చినట్టయితే లైక్ చేయండి, షేర్ చేయండి, మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి.